ఫిర్యాదును తీసుకొచ్చి తన ఇంట్లోనే లిఫ్ట్ లో తీసుకెళ్లి అక్కడ బంధించి అక్కడ నుంచి వైజాగ్ తీసుకొచ్చి ఇవన్నీ చేసి వాళ్ళతో ఎఫిడవిట్ ఇప్పించి ఆ కేసుని విత్డ్రా చేసుకున్నట్టు చేస్తే, అంటే పూర్తిగా ఈ ప్రభుత్వానికి ఒక సవాలు విసిరాలనుకున్నాడు ఆయన వంశీ. కూటమి ప్రభుత్వంని ఇంతటి చేతకాని ప్రభుత్వం ఇంకా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండదు సుమా అని ప్రూవ్ చేయాలనుకున్నాడు ఆయన. కానీ అది నిజమా అవుద్దా? అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఉన్నమాట, మాజీ ఎమ్మెల్యే వైసీపీ ముఖ్య నేత Vallabhaneni Vamsi కిడ్నాప్ కేసులో, ఎందుకంటే ముందుగా చెప్పుకోవాలి, లేకపోతే ఆ కేసా ఈ కేసా ఇంకేదో అది అని చెప్పేసి ఏదో రాజకీయ ఖైదీలాగా అందరు కొంతమంది ఏదో దేశానికి దేశం కోసం లేకపోతే రాజకీయాల కోసం లేకపోతే దేనికోసం పోరాడి సాధించాలని, ఇక్కడేమో విభజన హామీల కోసం పోరాడితే జైల్లో పెట్టినట్టు, లేకపోతే పోలవరం కోసం పోరాడితే జైల్లో పెట్టినట్టు ఇంకేదో అనుకుంటున్నారు జనం. అలా కాకుండా చాలా మంది ఆ విధంగా భావిస్తున్నారు. కాబట్టి చెప్పుకోవడం ఏంటంటే అక్రమంగా నిర్బంధించడం, కిడ్నాప్ చేయటం, భయపెట్టడం, తను అనుకున్న పని చేయించుకోవడానికి కోసం భయభ్రాంతులకి గురి చేయటం వంటి నేరాలు ఆరోపించబడి ఆయన రిమాండ్లో ఉన్నారు, జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. ఈవేళ కోర్టులో ఆయన తాలూకా పిటిషన్ల మీద చుక్కెదురయ్యింది. ఎందుకంటే అనుకున్నటువంటి ఆశాజనకంగా తీర్పు రాలేదు. మనం ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, అసలు ఇతను చేసినటువంటివన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి దర్యాప్తు జరిపించి దానికోసం అనేది వచ్చి ఒక్కొక్క పిటిషన్ కానీ వేస్తుంటే ఒక్కొక్క పిటిషన్ తరపు నుంచి ఒక్కొక్క రిమాండ్కి మళ్ళీ ఈ ఈ ఇది కేసు ఉంది, ఈ కేసుకి మరి కొన్ని రోజులు మాట్లాడాల్సి ఉంది, వంశీతోటి రిమాండ్లో ఉంచండి, మళ్ళీ అయిన తర్వాత ఈ కేసు, అలాగా కేసు మీద కేసు కేసు మీద కేసు వేస్తుండి అతన్ని లోపల ఎక్కువ రోజులు ఉంచే అవకాశాలు కనిపిస్తున్నాయని ఇంతకు ముందు అనుకున్నాను. అలాగే ఇది మొదటిది. ఈరోజు ఆయన ఏం అడిగారు, ఆ గన్నవరం తెలుగుదేశం ఆఫీసు ఆఫీస్ మీద దాడి చేసిన కేసు ఒకటి ఉంది. ఆ కేసులో ఏదో డెబ్బై ఒకటవ నిందితుడి, అసలు ఎప్పుడో అంతవరకు వెళ్తారో వెళ్ళరో ఆయన్ని ఏమంటారో అనరో తెలియదు, కానీ డెబ్బై ఒకటవ నిందితుడు ఇప్పుడు ఈ కేసులో, ఈ కిడ్నాప్ కేసులో ఒకటవ నిందితుడిగా వచ్చింది, ఏ వన్గా వచ్చింది. అక్కడ ఏ సెవెంటీ వన్లో ఉన్నారు. ఎందుకంటే ప్రత్యక్షంగా వీడియోల్లో లేకపోతే అక్కడ ఫోటోల్లో అక్కడ ఉన్నటువంటి మీడియాకి దొరికిన వాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు, ఆయుధాలు పట్టుకొని దాడి చేసిన వాళ్ళు వీళ్ళందరి తర్వాత. కాబట్టి వాటి మీద బెయిల్ కోసం వేశారు.
అది హైకోర్టు ఏం చెప్తుందంటే మీరు S C S T atrocity court special కోర్టుకి వెళ్ళిపోండి అని చెప్పేసి అక్కడ హైకోర్టు బెయిల్ పిటిషన్ నిరాకరించింది. అక్కడికి వెళ్తే మరి దానికోసం అఫిడవిట్ ఫైల్ చేయడానికి మాకు టూ డేస్ కావాలని చెప్పేసి పోలీసులు అడగడం, రెండు రోజులు కావాలంటే దానికి ఆటోమేటిక్గా మళ్ళీ అది కూడా అక్కడ వాయిదా పడిపోయింది, బెయిల్ రాలే. అదొకటి. అలా ఉంటే నెక్స్ట్ ఇక్కడ వంశీ గారు జైల్లో తనకు సదుపాయాలు కావాలి, అనారోగ్యం రీత్యా ఒక బెడ్ కావాలి, తర్వాత మరి ఇంటి నుంచి ఫుడ్ కావాలి తెప్పించుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి కోర్టులో, ఎందుకంటే ఇంతకు ముందు కూడా అందరూ అదే అక్కడ అవి లేవు ఇవి లేవు ఇవి లేవు అవి లేవు అన్నారు. జైలు ఒక ఖైదీ కోసం ప్రత్యేకించి కట్టించరు కదండి, అక్కడ అందరి కోసం ఏ సదుపాయాలు ఉంటాయి అవే ఉంటాయి. ఆ ఆ బ్యారెక్లోకి వెళ్ళేటప్పుడు ఆ బ్యారెక్లో ఉన్న సదుపాయాలు ఏముంటాయి అవే ఉంటాయి. అదే కదా చంద్రబాబు కూడా అప్పుడు చెప్పారు, మీకు ఏమైనా కావాలంటే కోర్టు నుంచి తెచ్చుకోండి, మీకు అదనంగా బయట నుంచి మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఈయన అందుకనే ఈయన కూడా కోర్టుకి పిటిషన్ వేసుకున్నారు ప్రత్యేక సదుపాయాల కోసం. ఆ పిటిషన్ వేస్తే దానికోసం కూడాను ఆ విచారణ అనేది రేపటికి వాయిదా పడింది. ఆ తర్వాత పోలీసులు పిటిషన్ వేశారు పోలీస్ కస్టడీకి ఇమ్మని. అంటే వల్లభనేని వంశీతో పాటు మరో ముగ్గురు ఖైదీలు, ఇదే కేసులోని ఖైదీలు, కిడ్నాప్ కేసులో ఉన్నటువంటి ఖైదీల్ని పోలీసుల దర్యాప్తులో భాగంగా ఏదైతే ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో దాన్ని మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్షన్ అనేది జరిపించాలి పోలీసులు, మళ్ళీ అది ఎలా జరిగింది ఏంటి, దాంట్లో మళ్ళీ ఈ మనుషులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వీడియోల్లో కనిపించిన వాళ్ళు, ఇప్పుడు సీసీ కెమెరాలో కనిపించిన వాళ్ళు, వాళ్ళని మళ్ళీ అక్కడ పెట్టి చూడడం ఇదంతా ఉంటది. ఆ సీన్ రీకన్స్ట్రక్షన్ అనేది ఆ, చేయాలి కాబట్టి ఈ వల్లభనేని వంశీని పోలీస్ కస్టడీలోకి పది రోజులు పోలీస్ కస్టడీలోకి ఇవ్వాలి అని అని చెప్పారు. పోలీస్ కస్టడీ అనేసరికి ఇది మళ్ళీ థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఇదంతా చేస్తారు, అంచేత అలా కాదు మరి పోలీస్ కస్టడీకి ఇవ్వని అవసరం లేదని చెప్పేసి అంటారు. vallabhaneni vamsi గారు చెప్పాల్సిందంతా చెప్పేశారు, ఆయన దగ్గర ఇంకేం లేదు, సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయని అవసరం లేదు. మరి సత్యవర్ధన్ ఉన్నాడు కాబట్టి, పోలీసుల దగ్గరే ఉన్నాడు కాబట్టి సత్యవర్ధన్ అడిగి తెలుసుకోండి, ఇంకా వంశీని అడిగి తెలుసుకోవాల్సింది ఏమీ లేదు, అవసరం లేదని చెప్పేసి వాళ్ళు వాదిస్తారు. మొత్తం మీద ఎలా అయితేనేమి రేపటికి అది కూడా వాయిదా పడింది. అంటే ఏవి మూడు ఏంటి, ఒకటోది ఏంటంటే వంశీ ఆ తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేశారు అన్న ఆరోపణ కేసు ఒకటి ఉంది, దాంట్లో బెయిల్ కోసం వెళ్తే అది కూడా వాయిదా పడింది. హైకోర్టు నుంచి ఎస్సీ ఎస్టీ కోర్టుకి పంపించారు, అక్కడ కూడా వాయిదా పడింది. తరువాత ప్రత్యేక సదుపాయాలు కల్పించమని చెప్పి పిటిషన్ వేసుకున్నారు వంశీ, అది కూడా రేపటికి వాయిదా పడింది. అదే విధంగా ఈ ఎవరైతే పోలీసులు ఉన్నారో ఈ పోలీసులు పోలీస్ కస్టడీకి ఇవ్వాలి, ఒక పది రోజుల పాటు మేము దర్యాప్తులో భాగంగా మాకు అవసరం ఉందని చెప్పేసి అడుగుతున్నారు. అవసరం లేదని చెప్పేసి వచ్చి వంశీ తరపు నుంచి లాయర్ చెప్తున్నారు. మొత్తం మీద వాదోపవాదాలు అయితే జరిగాయి, కానీ రేపటికి అది కూడా వాయిదా పడింది. ఈ విధంగా అప్డేట్ వంశీ తాలూకా కేసు తాలూకా అప్డేట్ ఈ విధంగా ఉంది. మరి నాకు తెలిసినంత వరకు అర్థమవుతుంది, కేసులో అర్థమవుతుంది ఏంటంటే పక్కా దర్యాప్తు చేస్తున్నారు, లోతులకు వెళ్తున్నారు, సాక్ష్యాధారాలు బలంగా, ప్రాథమిక సాక్ష్యాధారాలు ప్రైమా ఫేసీ లేకపోతే ఆ ఇస్తారు తప్పించి అవన్నీ బలంగా ఉన్నప్పుడు ఆయన బెయిల్ రావడం కష్టం. తర్వాత సెక్షన్లు కూడా S C S T atrocity section, kidnap section అన్ని కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కాబట్టి ఇంత వేగంగా ఆయనకి ఆ బెయిల్ వచ్చే అవకాశమే లేదు. ఒకవేళ అది ఆ ఏదైతే ఆఫీస్ మీద దాడి కేసులో బెయిల్ వచ్చినా కూడా బయటకు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఈ కేసుకి అయితే బెయిల్ వచ్చే అవకాశమే లేదు. జ్యుడిషియల్ కస్టడీలో ఇంకా ఏ విధంగా ఉంటుందో మరి వాళ్ళు అన్నట్టు భయపడుతున్నట్టు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు వంశీ తరపు లాయర్ భయపడుతున్నట్టుగా, భయపడ్డం కాదు, ఆయన చెప్తారు, ఆయన ఎక్స్పీరియన్స్ అది, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని చెప్పేసి చెప్పడం ఏంటంటే ఇప్పుడు ప్రతిదీ ఒకటి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి ఆలోచనతోనైతే పరిపాలన జరిగిందో అదే ఆలోచనలు, అవే ఆలోచనలు, అవే కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి అని ఊహించుకొని స్టెప్ వేస్తున్నారు. ప్రతిపక్షంలో ఉంటూ ప్రభుత్వం వాళ్ళు గతసారి మేం చేసినట్టే చేస్తారు, గతసారి మేము ఆ ఎవరు పట్టాభికి తీసుకెళ్లి కొట్టింగ్ ఇచ్చాము, మరి మా డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు ట్రిపుల్ ఆర్ గారు, ఆ ట్రిపుల్ ఆర్ గారికి కూడా తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఇటు నుంచి పరిగెత్తించాము, అటు నుంచి నడిపించుకొని తేలేకపోయాము, కాళ్ళు గట్టు వాచిపోయేవి. మరి ఇదే పరిస్థితి మాకు ఉంటుంది అని అని అలా అనుకుంటున్నారు. అలా అనుకునే యాక్చువల్గా కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా మంది తప్పు చేశామన్న వాళ్ళు ఎంతో మంది రాష్ట్రంలో లేకుండా వెళ్ళిపోయారు. రెండు మూడు నెలలు కనిపించలేదు. కొంతమంది ఆరు నెలల వరకు రాలేదు. ముఖ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళు మాత్రం కొంతమంది దారుణంగా మార్పులు చేసి ఆ రకరకాలుగా హననం చేసి వ్యక్తిత్వ హననం చేసినటువంటి కొంతమంది వాళ్ళకి తెలుసు ఎందుకు ఎందుకు పారిపోయారు అప్పుడు తప్పని తెలుసు, కానీ తప్పని పరిస్థితిలో పేమెంట్ తీసుకొని లేక మెప్పు కోసం, లేకపోతే ఉన్నత పదవుల హామీలు తీసుకొని, లేకపోతే ఉద్యోగాలు వస్తాయని తీసుకొని, లేకపోతే ఇంకా వేరే ఫైబర్ నెట్ లేకపోతే డిజిటల్ కార్పొరేషన్ అటువంటివి ఉన్నాయి, వాటిల్లో జీతాలు తీసుకొని చాలా మంది పోస్టులు పెట్టారు. ఆ విధంగా చాలా మంది తప్పు చేస్తున్నారు. తప్పు అని తెలిసిన వాళ్ళందరూ కూడాను ఖచ్చితంగా ఆ రోజు మనం ఎలాగ మన ప్రభుత్వ హయాంలో ఏ రకమైన ట్రీట్మెంట్ ఉందో ఆ ట్రీట్మెంట్ మనకి తప్పదు అని భావించి రెండు మూడు నెలలు అవుట్ ఆఫ్ స్టేట్ జంప్ అనమాట.
అలా జంప్ అయిన వాళ్ళు ఒక నాలుగు నెలలు మూడు నెలలు అయిపోయిన తర్వాత నిదానంగా చూసుకొని ఫోన్ చేసుకొని ఇక్కడ అక్కడ పరిస్థితి ఎలాగుంది, ఆ మనకేమైనా అడిగారా, ఇంటికి ఎవరైనా వచ్చారా, ఏం చేస్తున్నారా, మన పాత పాత కేసు ఏమైనా కదిలిందా, పోలీసులు ఎవరైనా అడిగారా, ఇలాంటి ఎంక్వైరీ వాకబని చేసుకుని ఆ తర్వాత నెమ్మదిగా వీళ్ళు ఇంతే, మనలా కాదు మనలా కాదు కూటమి ప్రభుత్వం ఏమీ చేయదు, ఎంత మనం అన్న ఎన్ని మనం వాగినా, ఎంత మనం మాట్లాడినా, లేకపోతే ఎవరిని మనం ఏ రకంగా దూషించినా, వ్యక్తిత్వ హననం చేసినా, లేకపోతే కొట్టినా తిట్టినా కూడా మనకైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ఏమీ చేసే పరిస్థితి లేదు అని చెప్పి ఫిక్స్ అయిపోయి అప్పుడు మళ్ళీ వచ్చి యథాతథంగా వాళ్ళ తాలూకా అసలు రూపం ఏదైతే ఉందో అది ముసుగు తీసేసి మళ్ళీ అలా విజృంభించడం మొదలుపెట్టారు. అయితే మరి ఇంత ఘోరంగా తప్పు చేయకూడదు కదా. ఒక తప్పు చేయటం పక్కన పెట్టండి, జరిగింది ఏదో అప్పుడు జరిగింది, అది ఒక దొమ్మిలాగా పది మంది వెళ్ళిపోయారు, ఒక ఆఫీస్ మీద పడ్డారు, లేకపోతే ఇంకోటి చేశారు ఇంకోటి చేశారు, ఏదో జరిగింది. దాన్ని అది ఎలాగూ దాని విషయంలో బెయిల్ తెచ్చుకున్నారు, చక్కగా తిరుగుతున్నారు, ఎప్పటికో తేలుతాయి, బెయిల్ మీద ముఖ్యమంత్రులు అయిపోతున్నారు, బెయిల్ మీద ఎన్నో జరిగిపోతున్నాయి, ఎప్పటికో తేలితే అలా తేలనివ్వండి. అంతేగాని ఫిర్యాదును తీసుకొచ్చి తన ఇంట్లోనే లిఫ్ట్ లో తీసుకెళ్లి అక్కడ బంధించి అక్కడ నుంచి వైజాగ్ తీసుకొచ్చి ఇవన్నీ చేసి వాళ్ళతో ఎప్పుడు పెట్టి ఇప్పించి ఆ కేసుని విత్డ్రా చేసుకున్నట్టు చేస్తే అంటే పూర్తిగా ఈ ప్రభుత్వానికి ఒక సవాలు విసిరాలనుకున్నాడు ఆయన వంశీ. కూటమి ప్రభుత్వంని ఇంతటి చేతకాని ప్రభుత్వం ఇంకా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండదు సుమా అని ప్రూవ్ చేయాలనుకున్నాడు ఆయన. కానీ అది నిజమా అవుద్దా? ఒక చట్ట ప్రకారంగా చట్టాన్ని గౌరవిస్తూ పోలీసులకు ఒక అవకాశం ఇచ్చి అవన్నీ చేసుకున్నారు అనమాట. అదొకటి. రెండోది ఏంటంటే మనం చంద్రబాబు నాయుడిని, తన సతీమణిని, తన కుమారుణ్ణి అంతగా వేధించిన వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్ కంప్లైంట్ ఇవ్వలేదు, వాళ్ళు ఏమీ కేసు పెట్టలేదు కదా అని చెప్పేసి తక్కువ అంచనా వేశారు. వాళ్ళు పెట్టరు. వాళ్ళ మేరకు వచ్చినటువంటి వాళ్ళ నష్టం, ఈ రాష్ట్రానికి నష్టం జరిగితే, ఈ రాష్ట్రం ఖజానాకి నష్టం అయితే, ఇక్కడ ఆస్తులకి, ఇక్కడ శాండ్కి, ఇక్కడ ల్యాండ్కి, ఇక్కడ మైన్కి, ఇక్కడ వైన్కి, ఇక్కడ ఏ దేనికైనా సరే నష్టం జరిగింది. ట్యాక్స్ కట్టినటువంటి ప్రభుత్వ ప్రజలందరూ కట్టినటువంటి సొమ్ముని దోచేశారు అనుకోండి, అలాంటి నేరాలని వదిలేస్తారా? వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదో అన్నారని చెప్పి, పరుష పదజాలంతో దూషించారని చెప్పి, పోనీలే పోతే పోయావు నువ్వే అని చెప్పేసి క్షమాభిక్షలాగా నీతో ఎందుకులే గొడవ నాకు, నాతో నువ్వు సరిపడవని వదిలేశారు అనుకోండి. అక్కడ వదిలేస్తే ఇక్కడ వదిలేస్తారా? రాష్ట్రానికి, రాష్ట్ర ఖజానాకి, రాష్ట్ర సంపదకి తీవ్రమైనటువంటి నష్టం జరిగేటప్పుడు, ప్రకృతి వనరులకు కూడా నష్టం జరిగేటప్పుడు వదిలేస్తారా? అది ఎలా తక్కువ అంచనా వేస్తారు?
సరే, నెమ్మదిగా లేట్ అవుతుంది. చాలా మంది ఈ కూటమికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ కార్యకర్తలు, మూడు పార్టీలకు చెందిన కార్యకర్తలు కూడా అసమ్మతి ఏంటంటే అసమ్మతి ఏంటంటే చాలా ఫాస్ట్ గా వెళ్ళి ఎవరినో ఒకరిని తీసుకొచ్చి ఎక్కడో వేసి వాళ్ళని ఏమో చేసి అలా అది ఇది అని చెప్పేసి అంత ఫాస్ట్ గా చేస్తే అంతే ఫాస్ట్ గా తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. దుస్సాంప్రదాయాన్ని గత ఐదు సంవత్సరాల్లో అలవాటు చేశారు. దాన్ని కొనసాగిస్తే సమాజం ఏమవుతుంది? అభివృద్ధి అంటే కట్టడాలు, లేకపోతే వంతెనలు, రోడ్లు, కట్టడాలు అభివృద్ధి అంటే కాదండి. అభివృద్ధి అంటే మన మైండ్ సెట్ నిర్మాణం కూడా కరెక్ట్గా ఉండాలి. సౌశీల్యం కూడా నిర్మాణం జరగాలి, శీల నిర్మాణం జరగాలి. ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణగా, ఒక ప్రభుత్వ నియమ నిబంధనలు, చట్టము, తర్వాత చట్ట చట్టాన్ని గౌరవించడం, రాజ్యాంగ వ్యవస్థలను గౌరవించడం, పాలకులు చెప్పినటువంటి ఆ సూచనలు, సలహాలు వాటి ప్రకారంగా ఎలా అసలు నడుచుకోవడం అనేది. డిసిప్లిన్ లేకపోతే ఒక క్లాస్ టీచర్ ఏమీ చేయలేడు. నలభై మంది ముప్పై మంది పిల్లలు ఉంటారు, వాళ్ళందరూ కూడా మీద పడితే క్లాస్ టీచర్ ఉంటాడా క్రమశిక్షణ లేకపోతే? అలాగే ఈ సమాజం కూడా అంతే. సమాజం సమాజాన్ని భ్రష్టు పట్టించేటటువంటి పోకడలు అభివృద్ధిలో ఆ పనికిరావు. ఎంత అభివృద్ధి చేసినా అటువంటి పోకడలు ఉండకూడదు. వాటిని వాటిని సరి చేయడమే సరైనటువంటి సమాజ నిర్మాణం, అదే సరైనటువంటి అభివృద్ధి. అంచేత ఇటువంటివన్నీ కూడాను ఏది విడిచిపెట్టేది, అవన్నీ విడిచిపెట్టేస్తే ఇంకేముంది, అందరికీ అది అలుసుగా ఉంటుంది. కాబట్టి తప్పు చేసిన ప్రతి ఒక్కరు కూడా శిక్షార్హులే అన్నది కూటమి ప్రభుత్వం గట్టిగా నమ్ముతుంది. ఆ మేరకు అందరికీ కూడా తప్పు చేసిన వాళ్ళకి రోజు ముందో వెనకో ఇబ్బందులు తప్పవు. అంచేత ఈరోజు ఇది ఆ వంశీ గారి కేసు తాలూకా అప్డేట్. తర్వాత మరిన్ని వీడియోలతో కలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఏమైనా అభ్యంతరాలు లేకపోతే సూచనలు, సలహాలు ఏదైనా కామెంట్ చేయవచ్చు.